హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
జ్యోతిషశాస్త్రం ప్రకారం అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెల అనేక రాశిచక్రాలకు ప్రత్యేకమైనది. ఈ నెలలో గ్రహాల స్థానాలలో మార్పులు మేషం నుండి మీన రాశి వరకు ప్రభావం చూపుతాయి. ఐదు రాశుల వారికి అక్టోబర్ నెలలో డబ్బు, విజయం, సంతోషంతో కూడిన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అక్టోబర్ నెల రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు. జ్యోతిషశాస్త్రం ప్రకారం అక్టోబర్ నెల అనేక రాశిచక్రాలకు ప్రత్యేకమైనది. అక్టోబర్లో సూర్యుడు, శనితో సహా అనేక గ్రహాలు తమ నక్షత్ర రాశులను మారుస్తాయి. గ్రహాల యొక్క స్థానంలో మార్పు మేషం నుంచి మీనరాశిపై ప్రభావం చూపుతుంది. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ నెల కొన్ని రాశి చక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశి చక్రాలు ప్రతికూలంగా ప్రభావితమవుతాయి. జ్యోతిష్కుడు నరేంద్ర ఉపాధ్యాయ్ ప్రకారం వృషభ రాశి, కన్యా రాశితో సహా ఐదు రాశిచక్రాలకు అక్టోబర్ నెల బాగుంటుంది. అక్టోబర్ నెలలో అదృష్టవంతమైన రాశిచక్రాలకు ఎలాంటి ఫలితాలు లభిస్తాయో తెలుసుకోండి. వృషభ రాశి వారికి అక్టోబర్ నెల ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెలలో మీ ఆర్థిక ఇబ్బందులను అధిగమించవచ్చు. కొత్త ఆదాయ వనరుల ద్వారా డబ్బు సంపాదించవచ్చు. కెరీర్ పరంగా ఇది మంచి సమయం కాబోతోంది. కుటుంబం అండగా ఉంటుంది. గౌరవం దక్కుతుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. అక్టోబర్ నెల కర్కాటక రాశివారికి శుభప్రదం కానుంది. ఈ సమయంలో మీరు మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణించే అవకాశం ఉంటుంది. డబ్బు పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగవచ్చు. వ్యాపార పరిస్థితులు బలంగా ఉంటాయి. కన్యరాశి వ్యక్తులు అక్టోబర్ నెలలో శుభ ఫలితాలను పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు కెరీర్ పురోభివృద్ధికి అవకాశాలను పొందుతారు. శుభవార్త అందుకునే అవకాశం ఉంది. కుటుంబంలో శాంతి, సంతోషం ఉంటుంది. మీకు కావలసినది మీకు నచ్చినట్లే జరుగుతుంది. ఈ సమయంలో మీ కలలు ఏదైనా నిజమవుతాయి. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ మాసం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు కొత్త ఆదాయ అవకాశాలను పొందుతారు. డబ్బు కూడా వివిధ మార్గాల నుండి వస్తుంది. మీరు మీ కెరీర్లో కొత్త ఎత్తులను సాధిస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ధనుసు రాశికి అక్టోబర్ మాసం మంచి మాసం కానుంది. ఈ సమయంలో మీరు ఉద్యోగంలో మంచి అవకాశాలను పొందవచ్చు. వ్యాపారంలో ముందుకు సాగేందుకు అవకాశాలు ఉంటాయి. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. ఆర్థికంగా లాభపడే సంకేతాలు కనిపిస్తాయి. వివాహితులు తమ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. గమనిక: ఇవి జ్యోతిషశాస్త్ర అంచనాలు మాత్రమే. మరిన్ని వివరాలకు ఆస్ట్రాలజీ నిపుణులను సంప్రదించండి. మొత్తంగా అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నెల కొన్ని రాసుల వారికి అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. ఈ రాసుల వారు ఆర్థికంగా, కెరీర్ పరంగా, కుటుంబంలోనూ పురోగతిని సాధిస్తారు. జ్యోతిషశాస్త్ర అంచనాలు మీ భవిష్యత్తుకు మార్గదర్శకం కాగలవు.